పిండిని మరపట్టించిన తరువాత బాగా ఆరబెట్టి డబ్బాలో పోస్తే చెడిపోకుండా ఉంటుంది. ఉల్లిపాయలను చల్లని నీటితో కడిగి తరిగితే వాసన తగ్గుతుంది. తెల్లని షర్టు మీద బాల్ పెన్ మరకలు పోవాలంటే ఉడుకులోన్తో రుద్ది ఆ తరువాత ఉతికితే మరకలన్నీ పోతాయి. మొజాయిక్ టైల్స్ ఫ్లోరింగ్ మీద మరకలున్న చోట కొద్దిగా మెత్తటి ఉప్పు చల్లి కిరోసిన్తో ముంచిన స్పాంజితో తుడిస్తే సరి. గ్యాస్ పొయ్యి బర్నర్లకు కొద్దిగా కొబ్బరి నూనె రాసి ఆ తరువాత కడిగి శుభ్రంగా తుడిస్తే జిడ్డు పోతుంది, తుప్పు పట్టవు. పెయింటింగ్స్ మీద దుమ్ము ధూళి పడితే నీరుల్లి సగానికి కోసి ఆ ముక్కతో పెయింటింగ్స్ రుద్దాలి. గులాబీ పూల మొక్కలకు పురుగులు పట్టకుండా ఉండాలంటే వాటి దగ్గరలో వెల్లుల్లిపాయ పాతాలి. దుస్తులకు నీలిమందు పెట్టేటప్పుడు ఆ నీటిలో కొద్దిగా వాషింగ్ సోడా కలిపితే బ్లూ సమానంగా పడుతుంది. వాడేసిన నిమ్మ చెక్కలను ఫ్రిడ్జ్లో ఉంచితే మంచి సువాసన వస్తుంది. ప్రతిరోజు ఒకటి రెండు తులసి ఆకులు నమిలితే నోటి దుర్వాసన అరికట్టవచ్చు. బాగా ముదిరిన అనపగింజలను బియ్యంతో కలిపి కాసేపు నానబెట్టి రుబ్బుకుని దోశలు పోసుకుంటే చాలా రుచిగా ఉంటాయి, ఆరోగ్యానికి మంచిది. అన్నం ఉడికేటప్పుడు రెండు చెంచాల నూనె వేస్తే అన్నం ముద్దగా అవ్వదు. పూరీల కొరకు పిండి కలిపేటప్పుడు అలగ్ర అరగ్లాసు పాలు, రెండు చెంచాల చక్కెర కలిపి చేస్తే చాలా రుచిగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను తెలియజేయండి.